Audio Jungle.
చిన్న క్రియేటర్స్ అంటే స్మాల్ క్రియేటర్స్, వ్లాగ్స్ చేసేవాళ్ళు, ఛానల్స్ మన కుకింగ్ ఛానల్స్ వాళ్ళు, ఇంకా ట్రావెల్స్ చేసేవాళ్ళు, ఏమన్నా వ్లాగ్స్ సంబంధించిన ఏ డౌట్ అన్నా సరే, మీకు ఛానల్కి టెక్నాలజీ సంబంధించిన ఏ క్వశ్చన్ అయినా సరే మన ఛానల్లో కామెంట్ రూపంలో మీరు తెలుపవచ్చు. దానికి మంచి వీడియో రెడీ అవుతుంది, ప్లస్ మీకు కామెంట్ అనేది రిప్లై అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈరోజు టాపిక్ ఏంటంటే మీరు చూసింది కదా నేమ్ ఇది ఎట్లా ఉందో, ఇది ఎందుకు వస్తుంది, మీకు ఎందుకు ఇది ఇట్లా అవుతుందని చెప్పి టోటల్గా ఇన్ఫర్మేషన్ అయితే మీరైతే తెలుసుకోబోతుంటారు. Your YouTube short has been muted and mark as unlisted. మొత్తం ఏమో అవుతుందని చెప్పి భయపడుతూ ఉంటారు. భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఇది ఎందుకు చేస్తారు, ఇది మీకు మెయిల్ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది ఇది. ఎందుకంటే అందరికీ రాదు, కొందరు కొందరికి వస్తుంది ఈ మెయిల్. వచ్చినప్పుడు టెన్షన్ పడరాదు, భయపడరాదు. భయపడకుండా దానికి ప్రతి దానికి సొల్యూషన్ అనేది ఉంటుంది. మనం సొల్యూషన్ అనేది వెతకాలి. ఎందుకంటే మన చిన్న చిన్న స్మాల్ క్రియేటర్స్ మొత్తం తొందర తొందర లోపల అంత టైం ఉండదు. వారానికి ఒకసారి 2-3 డేస్కి ఒక్కసారి మీరు మెయిల్స్ చెక్ చేసుకోవాలి. మీ డేటాని మీరు చెక్ చేసుకుంటే మీకు ఇట్లా మెయిల్స్ ఏమైనా వచ్చినాయా అని చెప్పి ఖచ్చితంగా అయితే మీకైతే తెలుస్తుంది. ఇంకొకటి ఇంపార్టెంట్ విషయం ఏంటంటారంటే, ఇట్లా వచ్చినప్పుడు మీకు వాళ్ళు యూట్యూబ్ టీం వాళ్ళు ఏం చెప్తుంటారంటే క్లియర్గా స్పష్టంగా చెప్తుంటారు. మీకు మంచిగా ధ్యాస పెట్టుకొని మంచిగా వినండి, మీకు మంచిగా అర్థమవుతుంది. మీరు ఆడియోను శాంపుల్ చేసిన వీడియోను దాని అసలు సృష్టికర్త తొలగించారు లేదా నిలిపివేశారు. కాబట్టి మీ యూట్యూబ్ షార్ట్ గోప్యత సెట్టింగ్ను అన్లిస్టెడ్ మార్చడానికి మేము మాకు తెలియజేయకుంటున్నాము. యూట్యూబ్లో వారి అసలు కంటెంట్ ఎలా కనిపిస్తుందంటే దానిపై మేము సృష్టికర్తలకు నియంత్రణను ఇస్తున్నాము. కాబట్టి మేము ఇలా చేస్తున్నాము. సృష్టికర్తలు యూట్యూబ్ నుండి వారి అసలు దృష్టిని తీసివేసినప్పుడు లేదా నిలిపివేసినప్పుడు ఆ వీడియోలను రిమిక్స్ చేసిన షార్ట్ నుండి నమూనా ఆడియోను మేము స్వయంచాలకంగా మ్యూట్ చేస్తాము. మీకు మంచిగా అర్థమైంది అనుకుంటా. తెలుగు భాషలోనే మొత్తం అంతా చదివి మీకైతే వినిపించిన. ఓవరాల్గా టోటల్గా వీళ్ళు యూట్యూబ్ వాళ్ళు ఏం చెప్తుంటారంటే, మీకు ఈ మెయిల్ వచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి భయపడరాదు. భయపడకుండా మీ డాష్ బోర్డ్ ఓపెన్ చేసి చూసుకోవాలి. మెయిల్లో మీకు ఏముంది, మీకు ఏం రాసింది, ఏం వచ్చిందని చెప్పి. అందరి ఛానల్స్కి ఒకటేలాగా అని చెప్పి రాదు. మీరు చేసిన మిస్టేక్ని మీ మెయిల్ రూపంలో వాళ్ళు పంపిస్తారు. యూట్యూబ్ టీం అనేది మీకు పంపిస్తుంది. మీరు ఇట్లా చేసిండ్రు, మీకు ఇది ఇట్లా రీజన్, ఇది క్లారిటీ, ఇది మీరు ఇట్లా చేయకూడదు, ఇట్లా చేయాలని చెప్పి స్పష్టంగా ఒక మెయిల్, ఒక ఉత్తరం మనకు రాస్తారు. మెయిల్ వచ్చినప్పుడు మీరు ఫస్ట్ మెయిల్ ఓపెన్ చేసి చూడాలి, దాంట్లో ఏం రాస్తుంది. మీకు ఇట్లా ఎగ్జాక్ట్గా ఇప్పుడు నేను చెప్పినట్లు రాసి ఉందంటారు అంటే దీనికి మీరు ఏం చేయాలంటారంటే టోటల్ ఓవరాల్గా ఒక షార్ట్ వీడియో మీరు అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేసినప్పుడు దానికి సాంగ్ ఏదైతే వాడతారో దాని సాంగ్కు ఓనర్ అనేది వేరే వాడు ఉంటాడు. అంటే ఇప్పుడు మనీ ఇచ్చి డబ్బులు ఇచ్చి దాన్ని రాపించుకుంటాడు సృష్టికర్త. వాళ్ళని ఏమంటారంటే సృష్టికర్త అంటారు. వాళ్ళని యూట్యూబ్ దాంట్లో బేసిక్గా వాళ్ళని తీసుకుంటారు. బేసిక్గా తీసుకుని వాళ్ళ సౌండ్ని మనం యూజ్ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఎగ్జాక్ట్గా వాళ్ళు తీసి లైసెన్స్తో సహా మనకి యూట్యూబ్లో ప్రమోట్ చేసినప్పుడు వీడియోని దానికి సాంగ్ అనేది వాళ్ళు డెడికేట్ చేయడం జరుగుతుంది. ఆ ఒరిజినల్ ఓనర్ ఎవరైతే ఉంటారో ఆ ఒరిజినల్ ఓనర్ పర్సన్ వాళ్ళవి మనం మ్యూజిక్ యూజ్ చేస్తున్నాం, మన కంటెంట్ మనం అప్లోడ్ చేసి మన మ్యూజిక్ అనేది మనం యూజ్ చేస్తున్నాం. ఇట్లా మెయిల్ రావడానికి ఫస్ట్ రీజన్ కారణం ఏంటంటారంటే ఇదే. ఓనర్ అనేటోడు, పర్సన్ అనేటోడు ఆ సాంగ్ అనేది డిలీట్ చేస్తాడు. అంటే యూట్యూబ్ నుంచి వెళ్ళి తొలగిస్తాడు. తొలగించినప్పుడు నాకు ఈ సాంగ్ నాకు అవసరం లేదు, నా ఛానల్లో కానీ నా వెబ్సైట్లో కానీ ఈ సౌండ్ మొత్తం నాకు రిమూవ్ చేయాలని చెప్పి ఓనర్ ఏం చేస్తాడు, తొలగిస్తాడు. తొలగించినప్పుడు యూట్యూబ్ ఏం చేస్తుందంటే మీరు మ్యూజిక్ని వాడినప్పుడు మీరు ఓనర్కి అనేది మీకు వెళ్ళిపోతుంది. ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయాలి, బ్లాక్ చేయాలి ఏననేది ఓనర్కి పర్మిషన్ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మనం ఎగ్జాక్ట్లీగా ఓనర్కి ఇచ్చిన కమిట్మెంట్ ఏంది, యూట్యూబ్ రెవెన్యూ షేర్ చేస్తాం మేము, మాకు మా వచ్చే మా షార్ట్స్ వీడియోలో రెవెన్యూ షేర్ చేస్తాం, మా మ్యూజిక్ని మాకు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి యూట్యూబ్ ఒప్పందాలు పెట్టుకుంటుంది ప్రతి ఓనర్కి. మా యూట్యూబ్ ప్లాట్ఫామ్లో మ్యూజిక్ వాడుతున్నామంటారంటే ఓనర్కి మన మ్యూజిక్ మనం వాడిన కంటెంట్కు కాపీరైట్ క్లెయిమ్ కానీ స్ట్రైక్ కానీ వేసే అధికారం అనేది లేకుంటుంది. ఎందుకంటే యూట్యూబ్ ప్లాట్ఫామ్లో నిబంధన ప్రకారం ఖచ్చితంగా రాయబడ్డది పాలసీ. దాంట్లో ఏం రాయబడ్డది అంటారంటే మీ షార్ట్స్ మ్యూజిక్ మనం యూజ్ చేస్తున్నప్పుడు మీకు రెవెన్యూ షేర్ అవుతుంది, మీకు ఎటువంటి మన యూజ్ చేసే మ్యూజిక్ యూజ్ చేసే పర్సన్స్కి ఏవైతే ఉంటారో క్రియేటర్స్ వాళ్ళకి కాపీరైట్ క్లెయిమ్ అనేది వేయకుండా YouTubePolicy అడ్డం వస్తుంది. YouTubePolicy చెప్తున్నా కదా, నువ్వు ఎంత పెద్ద ఇదైనా ఉండండి, YouTubePolicy ఖచ్చితంగా ఖచ్చితంగా మనం పాటించి తీరాలి. ఓవరాల్గా మనం మ్యూజిక్ యూస్ చేస్తున్నామంటారంటే అది షార్ట్ పాలసీ కిందికి రావాలన్నా వస్తుందా అని చెప్పి అంటూ ఉంటారు. షార్ట్ పాలసీకి కిందకి కొన్ని వస్తాయి, కొన్ని మాత్రమే పర్మిషన్ ఉంటుంది. కొన్ని డెవోషనల్స్ మ్యూజిక్స్ ఉంటాయి, వీటిని మన లైసెన్స్లు అనేవి వేరే స్టాండర్డ్గా ఉంటాయి. అవి దాన్ని యూస్ చేయాలంటారంటే కొంచెం మనం హైయెస్ట్ రిచ్ అంటే రిచ్ లైసెన్స్ అనేది మనకు ఎనేబుల్ అయి ఉండాలి. ఉంటేనే మనకు ఆ కాపీరైట్ రాకుండా మనం మ్యూజిక్ని అయితే యూస్ చేయడానికి అయితే ఖచ్చితంగా అయితే మనకైతే ఉంటుంది. టోటల్గా ఏమంటున్నారంటే ఈ వీడియోలో టోటల్ ఓవరాల్గా మనం ఒక మ్యూజిక్ని మనం యూజ్ చేస్తున్నాం అంటే YouTubePolicy కిందికి వస్తుందా అని చెప్పి కొందరు అడుగుతుంటారు. ఎందుకంటే మనం మ్యూజిక్ యూజ్ చేసినప్పుడు YouTubePolicy కింద కన్వర్ట్ అవుతుంది. కొన్ని మ్యూజిక్స్ మాత్రమే మనకు లైసెన్స్ స్టాండర్డ్గా ఉన్న వాళ్ళకి మాత్రమే యూజ్ చేసుకోనికి పర్మిషన్ అయితే ఉంటుంది. ఇంకా వేరే వాళ్ళకి ఏదైనా యూజ్ చేస్తే మాత్రం కాపీరైట్ క్లెయిమ్ కానీ స్ట్రైక్ కానీ వస్తుంది. వస్తే ఏమైతుంది, ఛానల్ అయితే రిమూవ్ అవుతుంది. ఛానల్ ఇంకా యూట్యూబ్ సర్చ్ ఇంజన్లో కనబడదు. ఇక దాంట్లో ఇంకా యూట్యూబ్ స్పష్టంగా చెప్పేసింది, ఈ షార్ట్కు మనం మ్యూజిక్ యూజ్ చేసినందుకు ఇట్లా మనకు మెయిల్ వచ్చింది, మెయిల్ వచ్చినందుకు మనకి ఏమన్నా అవుతుందా అంటారంటే ఏమి కాదు. ఆటోమేటిక్గా యూట్యూబ్ అనేది మ్యూట్ చేస్తుంది. ఆ సృష్టికర్త ఎవరైతే ఉన్నారో మన మ్యూజిక్ పర్సన్ ఓనర్ ఎవరైతే ఉన్నారో, కంటెంట్ క్రియేట్ చేసిన ఓనరు, నాకు ఈ మ్యూజిక్ అనేది యూట్యూబ్లో ఉండకూడదు అంటే డిలీట్ చేస్తాడు. రిమూవ్ చేసినప్పుడు ఏమవుతుంది, యూట్యూబ్ టీమ్ అనేది అప్పుడు స్టాండర్డ్గా వహిస్తుంది. ఆటోమేటిక్ రోబో క్యాప్చర్స్ అన్నీ ఆటోమేటిక్గా ఉంటాయి. ఇవన్నీ ఏం చేయాలి ఏం చేయకూడదు అని చెప్పి స్టాండర్డ్గా ఉంటుంది. మీరు ఆలోచించకన్నా ముందే 48 అవర్స్ కాదు, చాలా ఫాస్టెస్ట్గా యూట్యూబ్ ఆలోచించి పెట్టుకుంటుంది. దానికి మీరు తగినంతగా మీరు జిమికులు మీరు యూట్యూబ్ దగ్గర చేస్తే జిమికులు అనేది నడవది. కొంతమంది ఈ జిమికులు ఏందంటారంటారంటే క్లిప్స్ ఉన్నాయి, క్లిప్స్ మాడిఫై చేసి దాన్ని బ్లర్రింగ్ పైన ఎడిటింగ్ చేసి పెడుతుండ్రు. అప్పుడు అది కూడా పట్టేస్తుంది. నేను చెప్పిన కదా ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పిన, ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఇంటిగ్రేట్ చేయబడ్డది యూట్యూబ్ సర్వర్కి. ఎగ్జాక్ట్లీగా మీరు ఎక్కడున్నా మీరు ఏ మిస్టేక్ చేసినా ఇట్టే పట్టేస్తుంది. పట్టేసి యూట్యూబ్ టీంకు పంపిస్తుంది. పంపించినప్పుడు మీ ఛానల్ అనేది గ్రోత్ అనేది పెరగదు, అంతవరకే ఉంటుంది. మీరు జెన్యున్గా కంటెంట్ చేయండి, ఒరిజినల్ కంటెంట్ చేయండి, మీరు ఆటోమేటిక్గా అనేది మీకైతే యూట్యూబ్ అయితే పర్ఫార్మెన్స్ అయితే పెరుగుతుంది. ఈ వీడియోలో మీరు నేర్చుకోబోయేది ఏమిటంటారంటే టోటల్గా ఆటోమేటిక్గా మీరు యూజ్ చేసిన వీడియో గురించి మ్యూజిక్ యూజ్ చేసే ఉంటారు కదా, మీరు ఇట్లా మెయిల్ వస్తుంది కదా, మెయిల్ వచ్చినప్పుడు యూట్యూబ్ అనేది ఆటోమేటిక్గా మ్యూట్ చేస్తుంది. అది ఎవరు చేయరు, కంటెంట్ ఓనర్కు ఆప్షన్ లేకుంటుంది, అది మీరు యూజ్ చేసిన మీకు లేకుంటుంది. యూట్యూబ్ సిస్టమేటిక్ సిస్టమ్ చేస్తుంది. సిస్టమ్ ఏం చేస్తుంది అంటే మ్యూట్ చేస్తుంది. ఓన్లీ వీడియో ఒకటి కనబడుతుంది. అదేంది మేము అంత కష్టపడి వీడియో తీసి దాన్ని మొత్తం ఎడిటింగ్ చేసి దానికి మంచి స్కిల్స్ యాడ్ చేసి మేము డౌన్లోడ్ చేసుకోవచ్చా అని చెప్పి అంటే దాన్ని మళ్ళీ రీమేక్ అంటే మళ్ళీ యూజ్ చేయొచ్చు అంటే మళ్ళీ యూజ్ చేయొచ్చు. ఎట్లా యూజ్ చేయొచ్చు అంటే మీ డెస్క్టాప్ మోడ్లో పెట్టి మీరు కంప్యూటర్ కానీ ఫోన్లో కానీ మీరు డెస్క్టాప్ మోడ్లోకి పోండి. డెస్క్టాప్ మోడ్లోకి మీరు పోయి దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని మీకు ఒరిజినల్ వాయిస్ అనేది ఇవ్వండి. మీకు ఆ వీడియో మీకు పర్ఫార్మెన్స్ అనేది మీరు దానికి స్క్రిప్ట్ మీరు ఏం రాస్తుంది ఏమున్నది అని చెప్పి మీరు తెలుసుకొని మీరు దానికి వాయిస్ ఓవర్ ఇవ్వండి. వేరే మ్యూజిక్ యాడ్ చేయండి. లైసెన్స్లు ఉన్న మ్యూజిక్లు చాలా ఉంటాయి. అవి మీరు మీకు ఇప్పుడు ఒక్క పర్సన్ యూజ్ చేస్తున్నారంటే వాళ్ళకు చాలా లైసెన్స్లు ఉంటాయి. ఉన్నప్పుడు మీరు ఏదైనా ఒక లైసెన్స్ ఇచ్చి దానికి మీరు ఎనేబుల్ చేసుకొని అయితే వేరే మ్యూజిక్స్ అయితే వాడుకోవచ్చు. వాడుకుంటే మీకు ఏమవుతుంది అంటే అదే కంటెంట్ అదే రిపీటెడ్గా మళ్ళీ రీ అప్లోడ్ కిందకి అవుతుంది. మళ్ళీ రీ అప్లోడ్ చేస్తే మళ్ళీ ఇది రీయూజ్డ్ వస్తుందా, పాలసీ కింద కన్వర్ట్ అవుతుందా అంటారంటే దానికి మీరు ఏం చేస్తారంటారంటే రీయూజ్డ్ కంటెంట్ మనకి ఆప్షన్ రాకుండా మీరు మధ్యలో మధ్యలో కట్ ఆఫ్ చేయాలి. కట్ ఆఫ్ వీడియోని ఎడిటింగ్ చేసేటప్పుడు కట్ ఆఫ్ చేసి దాంట్లో మంచి కొత్త క్లిప్స్ యాడ్ చేయాలి. క్లిప్స్ యాడ్ చేసి మీరు ఒకే విధంగా పెట్టి ఫార్మాట్లో మీరు పెట్టేసి కొట్టేసేయాలి. కొట్టేసి మీరు ఎడిటింగ్ చేసి ఎగ్జాక్ట్గా రీ అప్లోడ్ చేయాలి. చేసినప్పుడు ఏమవుతుంది, ఎగ్జాక్ట్గా మీరు ఆ యూట్యూబ్ నుంచి మనకు కాపీరైట్ క్లైమ్ అనేది స్ట్రైక్ కానీ మనకు రాకుండా ఉంటుంది. ఇది మీరు ఆటోమేటిక్గా మ్యూజిక్ యూజ్ చేసి మనం షార్ట్కు మ్యూజిక్ యూజ్ చేసి ఇట్లా మెయిల్ వచ్చినప్పుడు ఇది టోటల్గా మీ ఎట్లా ఇదవుతున్నారంటే మీరు అన్లిస్టెడ్లోకి వెళ్ళిపోతుంది.
అన్లిస్టెడ్ వీడియోలోకి వెళ్ళిపోతుంది. పబ్లిక్ నుంచి వెళ్ళి అన్లిస్టెడ్లోకి వెళ్ళిపోతుంది. అది పబ్లిక్ కనిపించదు ఆ వీడియోగా, ఓన్లీ మీరు కంటెంట్ ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే కనిపిస్తుంది. అన్లిస్టెడ్లోకి అది పంపినప్పుడు మనం చెక్ చేసుకోవాలి. నేను చెప్పినా కదా ఇంతకుముందు 3 డేస్కు, 4 డేస్కు, 5 డేస్కు, 6 డేస్కు, 1 వీక్లో 7 రోజులు ఉంటాయి. 7 రోజుల్లో ఒక 3 డేస్ మీకు మీ ఛానల్లో మీకు ఏం జరుగుతుంది, మెయిల్స్ ఏవి వచ్చినాయి, కొత్త రూల్స్ ఏం వచ్చినాయి, 1 అవర్ కేటాయించాలి. ఖచ్చితంగా రూల్స్ పాటించాలి. పాటిస్తేనే యూట్యూబ్లో మనం కంటెంట్ అనేది మిగులుతుంది. నేను ఓవరాల్గా నేను మీకు ఇంత మంచిగా ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంటానంటే, లాస్ట్కు ఓవరాల్గా ఒరిజినల్ కంటెంట్ ఉన్నోడే యూట్యూబ్లో మిగులుతాడు. ఇది స్పష్టంగా మొన్న వచ్చిన 15 రూల్కి మొత్తం స్పష్టంగా పాలసీ దాంట్లో మెన్షన్ చేయబడ్డది. ఇది నేను నా ఛానల్లో కూడా ఉండని, నా ఛానల్లో కంటెంట్ రిమూవ్ ఆటోమేటిక్గా తొలగిస్తుంది యూట్యూబ్. నా దాంట్లో కూడా 2-3 షార్ట్స్ వీడియోస్ అనేది తొలగించింది, ఖచ్చితంగా తొలగించింది యూట్యూబ్. మన సిస్టమేటిక్ ఏది ఉందో సిస్టమ్ అనేది తొలగిస్తుంది. ఇది నీకు, నువ్వు, నేను అనేది ఏం లేకుంటుంది. యూట్యూబ్ కావాల్సింది ఏంది? ఒరిజినల్ కంటెంట్. కంటెంట్ మనం క్రియేట్ చేస్తే అది సిస్టమ్ చెక్ చేసుకుంటుంది. ప్రతి వీడియోకు ఎస్ఎస్ఐడి రెడీ కావాలి. ఎస్ఎస్ఐడి అంటే మీరు ఇప్పుడు వీడియో చేసినాక రీనేమ్ అంటూ ఉంటుంది ఎడిటింగ్లో. ఆ రీనేమ్ ఒకటి మార్కింగ్ ఒకటి వస్తుంది మీకు, ఒక నేమ్ వస్తుంది ఒకటి RY123 అట్లా. దానికి ఎస్ఎస్ఐడి అనేది యూట్యూబ్ సర్వర్కి అనేది అర్థమవుతుంది. అవి ఎస్ఎస్సి ఐడి అనేది జనరేట్ కావాలి. లాట్ ఆఫ్ SSC ID generate అయితేనే మీ కంటెంట్ ఓవరాల్గా బాగుంటుంది. ఇది అన్లిస్టెడ్లోకి పోయే ముందు మీ వీడియో ఏమవుతుంది అంటారంటే, వీడియో పోయినప్పుడు ఏమవుతుంది అంటారంటే, ఆ వీడియోని ఆటోమేటిక్గా అది అట్లే ఉంటుందా అంటే ఒక ఆప్షన్ మీకు చెప్పిన. ఏం ఆప్షన్ అంటే, ఒకటి మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకొని క్లిప్స్ యాడ్ చేసి అప్లోడ్ చేసుకోవాలి. సెకండ్ మీరు దాన్ని డిలీట్ చేయాలి. థర్డ్ ఆప్షన్ ఆటోమేటిక్గా 30 రోజుల తర్వాత యూట్యూబే డిలీట్ చేస్తుంది. కంటెంట్ ఓనర్ డిలీట్ చేయడు, మనం కంటెంట్ సృష్టికర్త డిలీట్ చేయడు, యూట్యూబే డిలీట్ చేస్తుంది ఆ వీడియోని. ఎందుకంటే అది ఎందుకు డిలీట్ చేస్తుంది? మళ్ళీ డిలీట్ చేసే ముందు 1 వీక్ ఒకసారి మెయిల్ వస్తుంది, ఈ వీడియో మేము డిలీట్ చేస్తున్నామని చెప్పి. ఎందుకు వస్తుంది అంటారంటే, ఇన్ఫర్మేషన్ కంటెంట్ క్రియేట్ చేసే క్రియేటర్కి ఇన్ఫర్మేషన్ ఫస్ట్ పాసింగ్ అనేది జరుగుతుంది. జరిగిన తర్వాత నెక్స్ట్ ఒక 30 డేస్ లోపల ఈ కంటెంట్ అవసరం లేదేమో, కంటెంట్ క్రియేటర్కి అవసరం లేదేమో అని చెప్పి యూట్యూబే డిలీట్ చేసి పడేస్తుంది. డిలీట్ చేసినప్పుడు ఏమవుతుంది అంటారంటే, ఆ వీడియో అనేది అన్లిస్టెడ్లోకి మొత్తం రిమూవ్ అయిపోతుంది, అప్పుడు కనిపించదు మీకు. మీరు చేసుకోవాల్సిన ప్రాసెస్ చెప్పినా, యూట్యూబ్ ఎట్లా చేస్తుందో ఆ ప్రాసెస్ కూడా మీకు చెప్పిన. దీంట్లో మీరు ఎగ్జాక్ట్లీగా అయితే మీరు తెలుసుకొని ఇవన్నీ ఓవరాల్గా ఇట్లా మెయిల్ వచ్చినప్పుడు మీరు భయపడకుండా ప్రతి దానికి సొల్యూషన్ అనేది ఉంటుంది, వెతకాలి. అది మీకు దొరకకపోవడం మీకు దొరకకపోవడం తెలియదు అనే మీరు పేరు పెడతారు అంతే. ప్రతి దానికి సొల్యూషన్ అనేది ఉంటుంది. దొరకకపోతే నాకు తెలియదు అనే పేరు పెడతారు. అట్లా మీరు పెట్టకుండా మీరు సెర్చ్ చేయాలి, రీసెర్చ్ చేయాలి, ఖచ్చితంగా దొరుకుతుంది. తెలుసుకోవాలి, అడగాలి, అడిగితేనే చదవాలి, ఆర్టికల్ చదవాలి. మీరు ఖాళీ ఉన్నప్పుడు చదివినప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అనేది మీకు దొరుకుతుంది. యూట్యూబ్ గురించి కూడా న్యూస్లో వస్తాయి, న్యూస్ ఛానల్స్ వస్తాయి, పెద్ద పెద్ద ఆర్టికల్ కూడా రాస్తారు. ఎందుకంటే టెక్నాలజీకి సంబంధించిన వీడియోస్ మొత్తం మన ఛానల్లో వస్తాయి కాబట్టి మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ లేటెస్ట్ అప్డేట్తోని మీకు ఎటువంటి ఏమైనా డౌట్ రాని మన ఛానల్కి అండగా ఉంటుంది, మంచిగా మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తుంది. ఓకే, లేటెస్ట్ వీడియోస్ మంచి ఇంకా నెక్స్ట్ టైం ఇంకా లేట్ అయినా కూడా చెప్పిన కదా, లేట్ అయినా కూడా లేటెస్ట్గా వస్తాయి వీడియోస్, మంచి ఓన్ కంటెంట్ వస్తుంది. కొంచెం ఓపిక తీసుకోండి. కొంతమంది ఏమన్నా అడుగుతున్నారంటే మీది స్క్రిప్ట్ అనేది కొంచెం లెంత్ అనేది పెంచుండి అని చెప్పి అంటున్నారు. కరెక్టే, ప్రీవియస్ వీడియోలో ఏం చెప్పడం జరిగిందంటారంటే ఒకటే పర్సన్ అనేది మొత్తం ఎడిటింగ్ స్కిల్స్ కానీ ఇంకా వేరేవి కానీ మనం ఎడిటింగ్ చేసుకొని ఇంకే ఎగ్జాక్ట్గా మనకైతే సరిపోదు. అందుకోసమే కొంచెం టైం ఇస్తే మేము దాని కంటెంట్ని మంచి సృష్టించి మీ ముందుకైతే తీసుకొని వస్తాం. అంతవరకు అయితే మేమైతే ఉంటాం. లేటెస్ట్ అప్డేట్తోని మీ ముందుకు వచ్చే ముందు మన ఛానల్ని చెప్పిన కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్, వందే మాతరం.
Audio Jungle.